హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. రేపటి నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి. శ్రావణ మాసం అంటే ముందు గుర్తొచ్చేది varalaxmi వ్రతం అనమాట. చాలామందికి varalaxmi వ్రతం గురించి చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదండి. నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేస్తానండి. ముందు మెయిన్ అందరికీ ఎక్కువగా డౌట్ ఉండేది, మా ఇంట్లో ఆనవాయితీ లేకపోతే varalaxmi వ్రతం చేసుకోవచ్చా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది కదా. ఆనవాయితీ గనక లేకపోతే varalaxmi వ్రతంలాగా కాకుండా పూజలాగా చేసుకోండి. అంటే ఆనవాయితీ ఉంటే ప్రతిమ పెట్టి కలసం పెట్టి పూజ అయితే చేసుకుంటారండి. కొంతమంది ఇళ్లలో కలసం పెట్టి పూజ చేసుకునే ఆచారం అయితే ఉండదనమాట. అలా గనక మీ ఇంట్లో ఆ ఆనవాయితీ గనక లేకపోతే చక్కగా లక్ష్మీదేవి పటం అందరి ఇళ్లలో ఉంటుంది కదండి, ఆ ఫోటో పెట్టి చక్కగా అమ్మవారిని అలంకరించుకొని పూజ అయితే చేసుకొని తాంబూలాలు అయితే ఇచ్చుకోవచ్చండి. పూజ చేసుకోవడానికి తాంబూలాలు ఇవ్వడానికి ఆచారం అయితే అవసరం లేదండి. కానీ ప్రతిమ పెట్టి కలసం పెట్టి పూజ చేసుకోవడానికి మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో ఆచారం ఉంటేనే చేయాలన్నమాట. అలా లేకపోతే మామూలు పూజలాగా చేసుకొని ముత్తైదులను పిలిచి తాంబూలం అయితే ఇవ్వచ్చండి. ఇంకా తర్వాత 9 రకాల నైవేద్యాలు చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. మీకు ఒంట్లో ఓపిక ఉండి అంటే మీ హెల్త్ సహకరించి మేము చేయగలము 9 రకాల నైవేద్యాలు అంటే 9 రకాలు ఏంటండి, 11, 21 ఎన్నైనా చేసుకోవచ్చు మన ఓపిక. ఒకవేళ ఓపిక లేకపోయినా ఖచ్చితంగా చెయ్యాలి అని రూల్ అయితే ఎక్కడా లేదండి. 9 రకాల నైవేద్యాలు చేయాలని ఎక్కడా అయితే చెప్పలేదన్నమాట. అది మన ఇష్టం, మనకు ఓపిక ఉంటే చక్కగా చేసుకోవచ్చండి. ఓపిక లేదనుకోండి పరవన్నము పులిహార అలా ఏమైనా ఒక 3 రకాలు అవి కూడా చేయలేకపోతే పళ్ళు పెట్టైనా పూజ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా నైవేద్యాలు చేసి పూజ చేసుకోవాలని రూల్ అయితే ఏమీ లేదనమాట. ముందు మనకి మనసు ప్రధానం అండి. అంతసేపు వంటింట్లో టైం అంతా పెట్టేశామనుకోండి, ఇప్పుడు 9 రకాల నైవేద్యాలు చేయాలంటే ఎలా లేదన్నా ఒక 2 గంటల టైం అయినా పడుతుంది. మనం ఎంత స్పీడ్గా చేసినా 2 గంటల టైం అయితే పడుతుందండి ఆ ప్రసాదాలన్నీ అవ్వడానికి. అంత పని చేశాక కూడా దేవుడి దగ్గర కూర్చొని చక్కగా పూజ చేసుకునే ఓపిక నాకుంది, వ్రతంలో మనసు పెట్టి పూజ చేసుకోగలను అని మీకు అనిపిస్తే చక్కగా చేసుకోండి. అంతసేపు వంటింట్లో అలసిపోయిన తర్వాత ఖచ్చితంగా అలసిపోతాము, బయటకు వచ్చి పూజ చేసుకునే టైంకి ఓపిక ఉండదనమాట. లేదు ఖచ్చితంగా చేయాలంటే ఇంకొక పని చేయండి. ఫస్ట్ పరవన్నం చేసి చక్కగా ముందు పూజ చేసేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత కూడా నైవేద్యాలు పెట్టుకోవచ్చండి, తప్పేమీ కాదు. ఖచ్చితంగా పూజ అయిపోయిన తర్వాత పూజ ముందే నైవేద్యాలు చేసుకొని పెట్టాలి అని అయితే ఏమీ లేదనమాట. ఓపిక ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. పూజ అంతా అయిపోయాక చేసుకోండి నైవేద్యాలు, అప్పుడు పెట్టుకోండి అమ్మవారికి, ఏం పర్వాలేదండి. మనకి ఎలా వీలు పడితే అలా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలాగే చెయ్యాలి అని రూల్ అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఈ మధ్య ఎవరికి హెల్త్ బాగుండట్లేదు కదండి, ఎక్కువ పని చేసే ఓపిక అయితే ఉండట్లేదు అనమాట. ఒకవేళ అలా ఉంది నేను చక్కగా చేయగలను అంటే చేసుకోండి, తప్పేమీ కాదు. ఇంకా తర్వాత తాంబూలాల విషయానికి వస్తే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఇస్తారండి. కొంతమంది 3 తమలపాకులు ఇస్తారు, కొంతమంది 2 తమలపాకులు ఇస్తూ ఉంటారు. తాంబూలంలో 3 తమలపాకులు, ఒక్క, పసుపు, కుంకం, తర్వాత నానబెట్టిన శనగలు, మెయిన్ ఈ varalaxmi వ్రతానికి తాంబూలంలో నానబెట్టిన శనగలు చాలా ఇంపార్టెంట్ అండి. ముందు రోజు పూజ చేసుకునే ముందు రోజు గురువారం రోజు నైటు శనగలు శుభ్రంగా కడిగేసి పసుపు వేసి నానబెట్టాలండి. పసుపు లేకుండా నానబెట్టిన శనగలు తాంబూలానికి పనికిరావన్నమాట. గురువారం రోజు నైట్ చక్కగా శనగలు కడిగేసి ఒక స్పూన్ పసుపు వేసి పసుపు నీళ్ళల్లో శనగలు అయితే నానబెట్టాలండి. మర్నాడు అంటే పూజ చేసుకునే రోజు శుక్రవారం రోజు పొద్దున్నే మనం శుభ్రంగా స్నానం అది చేసిన తర్వాత శనగలు కడిగేసి ఫస్ట్ అయితే వాటిని ఆరబెట్టండి. లేదంటే మీరు పూజ అంతా అయిపోయి తాంబూలాలు ఇచ్చే టయానికి శనగలు జిగురు వచ్చేస్తాయండి. అలా కాకుండా ఉండాలంటే చక్కగా శనగలు మార్నింగ్ లేవగానే శుభ్రంగా కడిగేసి వాటిని అయితే ఆరబెట్టుకోండి. జిగురు రాకుండా ఉంటాయన్నమాట. చక్కగా తాంబూలంలో ఇవ్వచ్చు. శనగలు తాంబూలం ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. ఇంకా తర్వాత గాజుల విషయానికి వస్తే గాజులు ఎరుపు కానీ గ్రీన్ కానీ ఇవ్వండి. రెడ్ కలర్ గాజులు కానీ గ్రీన్ కలర్ గాజులు కానీ తాంబూలంలో ఇవ్వాలండి. ఈ మధ్య చాలామంది సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఇస్తున్నారండి. దయచేసి అవైతే ఇవ్వకండి. ఎందుకంటే సిల్క్ థ్రెడ్ అనేది ప్లాస్టిక్ గాజు కదండి చుడతారు, అది మంచిది కాదనమాట తాంబూలంలో ఇవ్వడము. ప్లాస్టిక్ గాజులు అయితే తాంబూలంలో ఇవ్వకూడదండి. మెటల్ కూడా ఇవ్వకూడదు, మట్టి గాజులే ఇవ్వాలన్నమాట. అందుకని బ్లౌజ్ పీసు, నానబెట్టిన శనగలు, పసుపు, కుంకం, తమలపాకులు, వక్కలు ఇవన్నీ అయితే ఒక పువ్వు ఏదైనా ఒక పువ్వులు పెట్టి తాంబూలంలో ఇవ్వాలన్నమాట ముత్తైదువుకి. ఎవరైతే మీరు ఇంటికి పిలుస్తారో ఆవిడే లక్ష్మీదేవి అండి. మనం ఇంటికి వచ్చిన ముత్తైదువులే లక్ష్మీదేవి అనమాట. ఆవిడని చక్కగా కూర్చోపెట్టి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం ఇచ్చి చక్కగా ఆవిడని అలంకరించాలి ఫస్ట్ వచ్చిన ముత్తైదువుని. తర్వాత అక్షింతలు ఇచ్చి తాంబూలం ఇచ్చి ఆవిడ కాళ్ళకి నమస్కరించి మనమైతే ఆశీర్వాదం తీసుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది కొంతమంది కాళ్ళకి నమస్కరించడానికి ఇష్టపడరు అనమాట. అది చాలా తప్పండి. మనం పిలిస్తేనే వాళ్ళు మన ఇంటికి వచ్చారు కదా. సో అలాంటప్పుడు వాళ్ళని చక్కగా గౌరవించాలి ఫస్ట్ మెయిన్. ఆ అమ్మవారిని గౌరవించినట్టే మన ఇంటికి వచ్చిన ముత్తైదుని గౌరవిస్తే అది గుర్తుపెట్టుకోండి. చక్కగా ఆవిడ కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం అయితే తీసుకోండి. ఇంకా తర్వాత తొలి తాంబూలం ఎవరికి ఇవ్వాలి అంటే కన్న తల్లి గనక, అంటే మీ అమ్మగారు గనక మీకు దగ్గరగా ఉంటే ఆవిడని పిలిచి ఫస్ట్ తాంబూలం ఆవిడకి ఇవ్వండి. మీరు చీర కొని ఇవ్వగలిగే స్తోమత మీకుంటే చక్కగా చీర పెట్టి ఆ అమ్మని ఫస్ట్ అమ్మకైతే తొలి తాంబూలం ఇవ్వాలండి. కన్న తల్లికి తొలి తాంబూలం ఇస్తే చాలా మంచిదనమాట. చాలామందికి డౌట్ వస్తుంది అత్తగారికి ఇవ్వకూడదా అని. ఇవ్వకూడదండి. ఎందుకంటే అత్తగారు మీరు ఒకింటి వాళ్ళే కాబట్టి ఆవిడకి ఇస్తే మీకు మీరు ఇచ్చుకున్నట్టే అనమాట. అలా కాకుండా మీ అమ్మగారు మీరు పిలిస్తే వచ్చేంత దగ్గరగా ఉంటే చక్కగా ఆ రోజు వచ్చి అమ్మని తాంబూలం తీసుకోమని అయితే పిలవండి ఇంటికి. కన్న తల్లికి తొలి తాంబూలం ఇస్తే మీకు చాలా మంచి జరుగుతుందండి. ఒకవేళ ఆవిడ అందుబాటులో లేరనుకోండి, దూరాభారాలు ఉంటారు, తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటప్పుడు చుట్టుపక్కల ఎవరైనా ఒక ముత్తైదువుని పిలిచి తాంబూలం అయితే ఇవ్వండి, ఏం పర్వాలేదు. కానీ మీ అమ్మగారు కనుక మీకు దగ్గరలో ఉంటే ఆ రోజు వచ్చి తాంబూలం తీసుకోమని అయితే రిక్వెస్ట్ చేయండి అమ్మని.
ఇంకా తర్వాత అమ్మవారికి ఖచ్చితంగా చీర పెట్టాలా అని డౌట్ వస్తుంది చాలామందికి. మీకు పెట్టగలిగే స్తోమత ఉంటే చక్కగా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ కింద చీర పెట్టాలండి. పెట్టి ఆ చీర మీరే కట్టుకోవాలి. అలాగే కలసం మీద బ్లౌజ్ పీస్ పెడతాం కదా, అది కూడా మీరే కుట్టించుకోవాలండి. ఎవరికి అయితే ఇవ్వకూడదనమాట. కలసం మీద పెట్టే బ్లౌజ్ పీస్ అమ్మవారికి పెట్టిన పసుపు కుంకుమ గాజులు చీర బ్లౌజ్ ఏది పెడితే అది మీరే తీసుకోవాలి, వేరే వాళ్ళకైతే ఇవ్వకూడదనమాట. మెయిన్ అదండి. ఇంకా తర్వాత చాలామంది ముత్తైదువుల్ని పిలిచిన తర్వాత ఈవినింగ్ తాంబూలం ఇచ్చుకుంటూ ఉంటాం కదండి. మామూలుగా ఈ varalaxmi వ్రతం మార్నింగ్ చేసేసుకొని ఈవినింగ్ ప్రశాంతంగా అందరినీ పిలిచి పేరంటం చేసుకుంటూ ఉంటారు చాలామంది. నేను కూడా అలాగే చేస్తానండి. అలాంటప్పుడు పొద్దున పూట పూజ అయిపోగానే ఒక్కరికైనా తాంబూలం ఇవ్వండి. ఇందాక చెప్పినట్టే మీ అమ్మగారు మీ దగ్గర ఉన్నారనుకోండి, చక్కగా ఆవిడని పిలిచి మొదటి తాంబూలం పొద్దున్నే అమ్మకి ఇచ్చేసేయండి. తర్వాత మీరు టిఫిన్ కానీ భోజనం కానీ చేయొచ్చు అనమాట. పూజ అయిపోయిన తర్వాత తాంబూలం ఒక్కరికన్నా ఇచ్చిన తర్వాతే మనమైతే భోజనం చేయాలండి. పూజ అయిపోయింది కదా, సాయంత్రం ఎటు ఇస్తాం కదా అని మధ్యాహ్నం మనం ఏమీ తినకూడదు అనమాట. సో పూజ అయిపోగానే ఒక్కరికైనా తాంబూలం ఇచ్చి తర్వాత మీరు ఏదైనా తినొచ్చు. సాయంత్రం పేరంటం పెట్టుకొని వచ్చిన ముత్తైదువులకి చక్కగా తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. చాలామంది లలిత సహస్రనామం చదువుకుంటారు అందరూ కూర్చొని, ఇలాంటివన్నీ ఈవినింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు మళ్ళీ తాంబూలాలు ఇచ్చుకోవచ్చండి. కానీ పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ మాత్రం ఒక్కరికైనా తాంబూలం ఇవ్వాలి. ఇందాక చెప్పినట్టేనండి, మీ అమ్మగారు ఉంటే ఆవిడకి ఇవ్వండి, మంచి జరుగుతుంది. ఇంకా తర్వాత లక్ష్మీ రూపు కంపల్సరీగా కొనుక్కోవాలని చాలామందికి డౌట్ ఉంటుందండి. మీ దగ్గర స్తోమత ఉండి బంగారం కొనుక్కోగలిగితే కొనుక్కోండి. ఓ గ్రామ్ బంగారం కొనుక్కుంటే మంచిదే కదండి, మనకే ఉపయోగపడుతుంది. ఆ రోజు varalaxmi వ్రతం చేసిన రోజు అమ్మవారి దగ్గర పెట్టి చక్కగా పూజ అయితే చేసుకోండి. తర్వాత అది మీరు బంగారం కిందగానే భావించాలండి. పూజ చేశాం కదా దీన్ని మార్చకూడదు అలాంటివి ఏమీ లేదండి. ఆ రోజు పూజ చేసేసి తర్వాత మీ ఏదైనా పెద్ద ఐటెం కొనుక్కున్నప్పుడు ఇది వేసేసుకోవచ్చండి, తప్పేమి కాదు. ప్రతి సంవత్సరం కొన్నామనుకోండి అన్నీ ఏం చేసుకుంటామండి, అందుకని దాన్ని బంగారంలాగే భావించి మీరు ఏదైనా పెద్ద వస్తువు కొనుక్కున్నప్పుడు మార్చుకోవచ్చు, తప్పేమీ లేదండి. చక్కగా మార్చేసుకొని మళ్ళీ మనకు నచ్చింది చేయించుకోవచ్చు, తప్పైతే కాదు. ఇంకా మొదటి శుక్రవారం, రెండో శుక్రవారం, మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చండి. రెండో శుక్రవారమే పూజ చేసుకుంటే మంచిది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలని లక్ష్మీదేవి కథలోనే ఉంటుందండి. ఒకవేళ ఏ కారణం చేతైనా ఆ రోజు మనకు కుదరలేదనుకోండి, ఈ శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు ఉంటాయి, తర్వాత ఆడవాళ్ళకు కుదరకపోవచ్చు, అలాంటప్పుడు మొదటి వారమైనా చేసుకోండి. లేదు రెండో వారం కుదరకపోతే మూడో వారం, నాలుగో వారం ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు పూజ చేయాలంటే ముందు రోజే కావాల్సినవన్నీ ముందే ఒక పేపర్లో రాసుకొని అన్నీ ప్రశాంతంగా తెచ్చుకొని పూజ చేసుకోండి. మనం ఫలానా ప్రసాదం చేయాలనుకుంటున్నాం అనుకోండి, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ రాసుకోండి. అవి మన ఇంట్లో ఉన్నాయా, ఏమేమి తెచ్చుకోవాలి అని రాసుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకోండి. ఒకవేళ ఏదైనా మర్చిపోయామనుకోండి, తప్పేమీ ప్రమాదాలు ఏమీ జరిగిపోవండి. అమ్మవారి దగ్గర లెంపలు వేసుకొని క్షమాపణ చెప్పుకోండి, సరిపోతుంది. హరీబరీగా అయితే పూజ చేసుకోకుండా చక్కగా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకోండి. ముందు ప్రశాంతత చాలా ఇంపార్టెంట్ అండి. విసుక్కుంటూ పూజలు అయితే చేసుకోకండి, ఎందుకంటే ఏమైనా మర్చిపోతే తెలియకుండా టెన్షన్ వస్తుంది ఆడవాళ్ళకి. అలా కాకుండా చక్కగా ఏదైనా మర్చిపోతే క్షమాపణ చెప్పుకొని చక్కగా పూజ అయితే చేసుకోండి. అందరికీ మంచి జరగాలి, అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ మీరు చూస్తున్న ఫొటోస్ అన్ని లాస్ట్ ఇయర్, ఆ బిఫోర్ ఇయర్ మేము varalaxmi వ్రతం చేసుకున్నప్పుడు ఫొటోస్ అండి. మా ఇంట్లో ప్రతిమ పెట్టి కలసం పెట్టి పూజ చేసుకునే ఆచారం మా అత్తయ్య గారి వాళ్ళకు ఉందన్నమాట. అందుకని ఎప్పుడు కూడా నేను ఇలాగే చేసుకుంటానండి. ఈ సంవత్సరం కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, నాకు తెలిసిందైతే చెప్పానన్నమాట. చాలామంది చాలా డౌట్స్ అయితే పెట్టుకుని పూజలు అవి చేసుకోరు కదండి, అందుకని చెప్తున్నాను. లక్ష్మీదేవి అనుగ్రహం మనందరికీ కావాలండి. కాబట్టి చక్కగా అందరూ మీ మీ పద్ధతుల్లో పూజ అయితే చేసుకోండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.